తమిళనాడులోని సేలం జిల్లాలో దారుణమైన ఘటన వెలుగు చూస్తోంది. ఓమలూరు సమీపంలోని డానిష్ పట్టై వద్ద గబ్బిలాలను వేటాడి వాటిని వండి ఆ మాంసాన్ని చికెన్గా విక్రయిస్తున్నారనే ఆరోపణలపై ఇద్దరు వ్యక్తులను అటవీ అధికారులు అరెస్ట్ చేశారు. అరెస్టయిన వారిని కమల్, సెల్వంగా గుర్తించారు. తోపూర్ రామస్వామి అటవీ పరిధిలో పలుమార్లు గన్ షాట్ల శబ్దాలు వినిపించినట్లు అటవీ అధికారులకు సమాచారం అందింది. ఈ సమాచారం ఆధారంగా ఫారెస్ట్ రేంజర్ విమల్ కుమార్ నేతృత్వంలోని ఒక బృందం తనిఖీ చేపట్టి నిందితులను అదుపులోకి తీసుకుంది. ఈ ఇద్దరు వ్యక్తులు అటవీ ప్రాంతాల్లో ఫ్రూట్ బ్యాట్లను వేటాడి వాటిని వండి చికెన్ మాంసంగా విక్రయిస్తున్నట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఈ ఘటనపై ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతోంది. ఫ్రూట్ బ్యాట్ల సంరక్షణ గత ఘటనలు ఫ్రూట్ బ్యాట్లు భారతీయ వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు కింద షెడ్యూల్ టూ జాతిగా రక్షణ పొందుతున్నాయి. వీటిని వేటాడడం లేదా అమ్మడం పూర్తిగా చట్టరీత్యా విరుద్ధం. ఈ నేరానికి గరిష్టంగా ఏడేళ్ల జైలు శిక్ష, జరిమానా విధించవచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలో తుమకూరు జిల్లాలో ఇరవై ఐదు ఫ్రూట్ బ్యాట్ల కళేబరాలను రవాణా చేస్తుండగా అటవీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు కూడా వాటిని మాంసం కోసం బెంగళూరు, తుమకూరులో అమ్మేందుకు రవాణా చేస్తున్నారని తెలిసింది. ఫ్రూట్ బ్యాట్ల వేట వల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అరెస్టయిన కమల్, సెల్వంపై వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు సెక్షన్ తొమ్మిది, ముప్పై తొమ్మిది కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేరాలకు గరిష్టంగా మూడు లక్షల రూపాయల జరిమానా లేదా ఆరు నెలల జైలు శిక్ష విధించవచ్చు.
Thanks for watching. Don't forget to subscribe to our channel to get first-hand news.